సంఖ్యాకాండం ఇరవై అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీల యొక్క అరణ్య యాత్రలో నలభయో సంవత్సరంలో ఏం జరిగిందో ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. అయితే కొన్ని కీలకమైన సంఘటనలు ఈ అధ్యాయంలో చోటు చేసుకున్నాయి. అందులో మిర్యాము మరణంతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. మోషే అక్కయ్య అయిన మిర్యాము ఈ అధ్యాయం ప్రారంభంలో చనిపోవడం జరిగింది. అంతేకాకుండా ఈ అధ్యాయంలో నీళ్ల సమస్య మరలా ఇశ్రాయేలుకి ఇంకొకసారి ఏర్పడింది. అనగా నీళ్లు లేవని ఇశ్రాయేలీలు మరలా సనగడం ప్రారంభించారు. ఈ యొక్క ప్రాంతంలో నీళ్లు లేకపోవటాన్ని బట్టి వారు సనుగుతూ ఉండగా మోషే దగ్గరకు వచ్చి, మోషే నీళ్లు లేవు, ఆ మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావని మోషేకు వ్యతిరేకంగా మరలా సనుగుతూ మాట్లాడుతూ ఉండగా మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడమంటారు. అందరు జాగ్రత్తగా వినాలి ఈ మాట. బండను కొట్టమనలేదు, బండతో మాట్లాడమన్నాడు. ఒక సందర్భంలో ఇలాగే నీళ్లు అవసరమైనప్పుడు నువ్వు వెళ్ళి బండను కొట్టమన్నాడు, అప్పుడు బండలో నుండి నీళ్ళు వచ్చినాయి. కానీ ఇక్కడ బండతో మాట్లాడమన్నాడు. అయితే మోషే దేవుడు చెప్పిన మాటను పక్కకు పెట్టేసి ఇశ్రాయేలీల ప్రజలు ఇదే రీతిగా తిరుగుబాటు చేస్తూ మాట్లాడుతున్న మాటలను బట్టి మోషే ఏం చేశాడంటే, ద్రోహులారా, మీకోసం మేము నీళ్లు తెప్పించాలా అని చెప్పి బండతో మాట్లాడమన్న విషయాన్ని పక్కకు పెట్టేసి కర్రతోటి బండను కొట్టాడు. అయితే దేవుడు చెప్పింది ఒకటైతే ఈ సందర్భంలో మోషే కూడా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఇందులో అహరోను కూడా జాయిన్ అయి ఉన్నాడు. వీరిద్దరూ ఇక్కడ మాట్లాడిన ఇంకొక మాట, మీకోసం మేము నీళ్లు తెప్పించాలా అన్న ఆ మాటలు దేవునికి ఎలా అర్థమయ్యాయి అంటే, దేవుడు వాటిని ఎలా తీసుకున్నాడంటే, మీరు నన్ను ఘనపరచలేదు, మిమ్మల్ని మీరు హెచ్చించుకునేటువంటి ప్రయత్నం చేశారు, నన్ను మీరు ప్రజల మధ్య హెచ్చించలేదు అని చెప్పి దేవుడు మోషే అహరోన్ల మీద కూడా ఈ సందర్భంలో కోపగించుకోవడం జరిగింది. సో మిర్యాము చనిపోయింది. ఇప్పుడు మోషే అహరోన్లతో దేవుడు ఏమన్నాడంటే, మీరు నన్ను హెచ్చించలేదు కాబట్టి, మీరు నన్ను ఘనపరచలేదు కాబట్టి ఇది మొదలుకొని మీరు యొక్క ప్రయాణంలో ముందుకు కొనసాగలేరు. అంటే మీరిద్దరు కూడా వాగ్దాన దేశంలోనికి రావడానికి అవకాశం లేదు, మీరు కూడా వాగ్దాన దేశంలోనికి రారు, ఇక్కడే చనిపోతారని దేవుడు వారి విషయంలో చెప్పడం జరిగింది. ఈ జరిగిన తర్వాత ఇశ్రాయేలీలు ఎదోము దేశం గుండా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇశ్రాయేలీలు ఎదోము దేశం గుండా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మోషే ఎదోమీలతో మాట్లాడాడు, మేము మీ దేశం గుండా వెళ్లాల్సి వస్తుంది, అయితే మేము మీకు సంబంధించినవి ఏమీ ముట్టుకోము, మమ్మల్ని మీ దేశం గుండా వెళ్ళనివ్వండి అని మోషే వారితోటి మాట్లాడడం జరిగింది. అయితే దానికి ఎదోమీలు ఒప్పుకోలేదు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ భాగాల్లో మనం చూడవచ్చు.
ఇది జరిగిన తర్వాత మోషే అహరోన్లు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినందుకు, దేవునికి ఇష్టం లేని రీతిలో తిరుగుబాటు చేస్తూ ప్రవర్తించినందుకు దేవుడు అహరోను యొక్క యాజకత్వానికి ఇక్కడ ముగింపు పలికాడు. వారు కొండ ఎక్కడం జరిగింది. అహరోను, మోషే, అహరోను యొక్క కుమారుడైన ఎలియాజరు అనేటువంటి ముగ్గురు వ్యక్తులు కొండ మీదకి వెళ్ళడం జరిగింది. కొండ మీదకి వెళ్ళిన తర్వాత కొండ మీద నుండి మోషే, ఎలియాజరు మాత్రమే కొండ మీద నుండి దిగి వచ్చారు. అహరోన్కి ఏమైంది? అహరోను అక్కడ మరణించాడు. అక్కడ యాజకత్వపు మార్పిడి జరిగింది. అహరోను యొక్క యాజక వస్త్రాలు ఎలియాజరు ధరించుకున్నవాడుగా ఉన్నాడు. ఒక న్యూ జర్నీ అనేది ఇక్కడ నుండి ప్రారంభించబడింది. నూతనమైన ప్రయాణం ఇక్కడ నుండి ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క మాటలను బట్టి దేవుని గురించి మనం ఇక్కడ తెలుసుకునే విషయం ఏంటంటే, దేవుడు నూతన పరిచేవాడుగా ఉన్నాడు. ఆయన నూతనమైన ప్రారంభాలు ఇచ్చేవాడుగా ఉన్నాడు. పాత తరము గతించిపోతూ ఉండగా ఈ పాత తరంలో ఉన్నటువంటి వారందరూ సనుగుతూ దేవునికి వ్యతిరేకంగా కొనసాగుతూ ఉండగా నూతనమైన తరాన్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ నూతనమైన తరాన్ని తానిచ్చిన మాట చొప్పున వాగ్దాన దేశానికి నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందులో భాగంగా పాత నాయకులు గతిస్తూ ఉండగా నూతనమైన నాయకులను దేవుడు సిద్ధపరుస్తూ ముందుకు నడిపించాడు. దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, నూతనమైనటువంటి కార్యములు దేవుడు మన జీవితంలో చేసేవాడుగా ఉన్నాడు కనుక నూతనమైనటువంటి కార్యములు చేయడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉండగా మనము దేవునికి విధేయులమై ఇకను దేవునికి అవిధేయులం కాక, ఇకను దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించక, పాత తరము ఎలాగైతే ప్రవర్తించారో, పాత తరము ఎలాగైతే నడుచుకున్నారో ఆ విధంగా మనం నడుచుకోక ప్రభువుకి ఇష్టంగా, ప్రభువుకు దగ్గరగా జీవించుటకు మనం నేర్చుకోవాలి. సో మోషే, అహరోను, మిర్యాము అందరూ కూడా తప్పిపోయారు. వారి యొక్క జీవితం అనేది వాగ్దాన దేశంలోనికి రాకుండా ఇక్కడే ముగిసిపోయింది. అయితే నూతనమైనటువంటి వారికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈరోజు మనకు కూడా దేవుడు నూతనంగా అవకాశం ఇచ్చాడు. నూతనంగా తనను సేవించేటువంటి భాగ్యం ఇచ్చాడు. గడిచిన సంవత్సరాల్లో, గడిచిన దినాల్లో మన పితరులు పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి అనేక మంది ఎలా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించారో ఆ విధమైన ప్రవర్తనకు మనలో తావివ్వకుండా దేవుని వాక్యాన్ని మనం ఎదుటి పెట్టుకొని దేవుడు కలిగిస్తున్నటువంటి నూతనమైన ప్రారంభాన్ని బట్టి మనం ముందుకు కొనసాగడానికి నేర్చుకునే వారంగా ఉండాలి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయానికి వచ్చేసరికి దేవుడు వారికి నూతనమైన ప్రారంభం ఇవ్వటం మాత్రమే కాకుండా నూతనమైన కార్యాలు వారి కొరకు చేశాడు. ఇంకా చెప్పాలంటే నూతనమైన విజయాలు దేవుడు వారికి ఇచ్చాడు. వారికి వ్యతిరేకంగా లేచిన వారందరి మీద దేవుడు వారికి విజయాన్ని ఇచ్చాడు. ఇరవై ఒకటో అధ్యాయం ప్రారంభంలో మనం చూస్తే కొంతమంది ఇశ్రాయేలీలను చెరపట్టుకొని వెళ్ళటం జరుగుతుంది. కనానీయులైనటువంటి ఈ అరాదు అనే రాజు ఇశ్రాయేలీలను చెరపట్టుకొని పోతే దేవుడు ఆ రాజు చేతుల నుండి ఇశ్రాయేలును విడిపించాడు. అంటే ఆయనను ఓడించి వీరికి విజయాన్ని కలిగించిన వాడుగా ఉన్నాడు. ఈ నూతనమైన తరంలో కూడా కొంతమంది మరలా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ప్రారంభించారు. అదేంటో తెలుసా? వాళ్ళు దేవుని మీద సనుగుతూ ఉన్న కారణాన్ని బట్టి దేవుడు వారి మధ్యకి పాములు పంపించడం జరిగింది. సర్పాలు వచ్చి వారిని కరవడం, అనేక మంది ఆ సర్ప విషాన్ని బట్టి మరణించే పరిస్థితి ఏర్పడడం జరిగింది. అయ్యో మోషే, మాకు సహాయం చేయమని మరలా మోషే దగ్గరకు వారు పరిగెత్తుకొని వస్తే దేవుడు మోషేకు ఒక మాట చెప్పాడు. మోషే, ఈ ప్రజలు బ్రతకాలంటే ఇత్తడి సర్పం ఒకదాన్ని నువ్వు తయారు చేసి స్తంభం మీద ఉంచాలి. ఎవరైతే స్తంభం మీద ఉంచబడిన ఇత్తడి సర్పాన్ని చూస్తారో వారందరూ బ్రతుకుతారు అని దేవుడు మోషేకు చెప్పడం జరిగింది. సో మోషే దేవుని యొక్క మాట చొప్పున ఈ ఇత్తడి సర్పాన్ని తయారు చేసి స్తంభం మీద ఉంచగా ఎవరైతే ఆ ఇత్తడి సర్పం వైపు చూశారో వారందరూ కూడా బ్రతికారు. ఇదేం తెలియజేస్తుందో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్తంభం మీద లేకపోతే సిలువ మీద మన కొరకు మరణిస్తాడు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంది. దేవుడు ఒక నూతనమైన కార్యము వారి పట్ల జరిగించాడు. అంతేకాకుండా కనాను దేశానికి దగ్గరగా వీరు వారి యొక్క ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో ఇద్దరు ప్రాముఖ్యమైన రాజులను వీరు ఓడించారు. హెష్బోను అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న షీహోను అనేటువంటి రాజును, బాషాను అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఓగు అనే రాజును వీరు ఓడించారు. వీరిద్దరూ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా బలమైన రాజులు. వీరిద్దరూ కూడా ఆ బలమైనటువంటి సైన్యం కలిగినటువంటి వారు. ఎదోమీలతో వీరు మాట్లాడిన తర్వాత ఎదోము రాజు ఒప్పుకోలేదు, వాళ్ళ మార్గం గుండా వెళ్ళడానికి ఒప్పుకోలేదు. కాబట్టి దేవుడు వీరిని ఇంకొక వైపు నుండి నడిపించాడు. అందులో భాగంగా వీరిద్దరిని ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి వీరు కూడా ఎదురుగా యుద్ధానికి వస్తే యుద్ధం తప్పలేదు, వాళ్ళతో యుద్ధం చేసి ఆ ప్రాంతాలను కూడా వీరు స్వాధీనపరుచుకున్నారు. సో దేవుడు వీరి కొరకు నూతనమైన కార్యాలు ఈ యొక్క అధ్యాయాల్లో జరిగించిన వాడుగా ఉన్నాడు. నూతనమైన తరం, నూతనమైన కార్యముల ద్వారా దేవుడు వారిని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇరవై రెండవ అధ్యాయానికి వచ్చేసరికి వీరికి ఒక నూతనమైన సవాల్ ఏర్పడింది. ఎందుకంటే మోయాబు సరిహద్దుల్లోకి వీరు వచ్చారు. ఈ మోయాబు సరిహద్దుల్లో వీరుండగా వీరిని చూసినటువంటి, వీరి యొక్క లెక్కను చూసిన మోయాబు రాజైన బాలాకు ఏమనుకున్నాడంటే, వీళ్ళను చూస్తే, ఈ సైన్యాన్ని చూస్తే బాషాను రాజు అయిన ఓగు, హెష్బోను రాజు అయిన షీహోను వీళ్ళే ఓడిపోయారు, ఇక నేను కూడా గెలవటం సాధ్యం కాదని వీళ్ళని శపించడానికి దూరదేశం నుండి ఒక ఆయన్ని పిలిపించాడు. ఆయన పేరే బిలాము. బిలాము అనే వ్యక్తిని పిలిపించి వీళ్ళని శపించే ప్రయత్నం చేశాడు. బిలాము దగ్గరికి కొంతమందిని ముందు పంపిస్తే ఈ బిలాము ఆ మొదట నేను దేవుణ్ణి అడిగి చెప్తానన్నాడు. ఒక విషయం మీకు ఇక్కడ ఏమర్థం కావాలంటే, బిలాము అనే ఈ వ్యక్తి యూదా దేశానికి సంబంధించిన వాడు కాదు, యూదులకు సంబంధించిన వ్యక్తి కాదు, దేవునికి సంబంధించిన వ్యక్తి కాదు. బిలాం అనే ఈ వ్యక్తి అన్యజనులకు సంబంధించిన వాడు. అయితే తనకున్న తనకు తెలిసినటువంటి కొన్ని ఆ మంత్రతంత్రాలను బట్టి తాను ఆ కార్యాలన్నీ చేస్తూ ఉండేవాడు. అందులో భాగంగానే దేవుణ్ణి బిలాం పిలవలేదు, కానీ దేవుడే బిలాముతో మాట్లాడడానికి వచ్చాడు. సో దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళకూడదు అంటాడు. సరే, తన దగ్గరకు వచ్చి ఎవరైతే తను రమ్మని పిలుస్తున్నారో వాళ్ళతో నేను మొదటిగా రాను, రావద్దని చెప్పాడు దేవుడు నాకని వారిని పంపించేయడం జరిగింది. అది అయిపోయిన తర్వాత మరలా రెండవసారి ఈ రాజు ఇంకొంతమందిని పిలిపించి, ఇంకొంతమంది బాగా మాట్లాడగలిగినటువంటి వారిని పిలిపించి పంపించాడు. వాళ్ళు వచ్చి మరలా మాట్లాడితే బిలాము మరలా దేవుణ్ణి అడగటానికి ప్రయత్నం చేశాడు. దేవుడు వాళ్ళు నిన్ను మళ్ళా పిలిస్తే వెళ్ళమన్నాడు. కానీ ఇదే అవకాశంగా చూసుకుని బిలాము వారితో పాటు ఆ ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బయలుదేరి వెళ్ళాడు. దేవునికి ఇది కోపం రేపింది. దేవునికి ఇది కోపం రేపడాన్ని బట్టి బిలామును సంహరించడానికి ఒక దేవదూతను పంపించడం, ఆ ఆ దేవదూత కత్తి పట్టుకున్న విధానాన్ని చూసి బిలాము వెళ్తున్నటువంటి ఈ యొక్క గాడిద బిలాముని ఆ ఇరుకు సంధిలో రెండు మూడు సార్లు అటు ఇటు ఆ ఒత్తే విధంగా ప్రవర్తించడం, అప్పుడు బిలాము దాన్ని కొట్టడం జరుగుతుంది. అప్పుడు దేవుడు గాడిదకు నోరిస్తాడు, ఎందుకు కొట్టావు నన్ను మూడు సార్లు? నేను గనక ఆ ఈ విధంగా నిన్ను చేయకపోతే నీ తల తెగనరికి పడ ఉండేది, నువ్వు చనిపోయేవాడివి అని గాడిద చేత దేవుడు మాట్లాడించాడు. అప్పుడు బిలాము కన్నులు తెరవబడతాయి. ఇప్పుడు వద్దంటే నేను వెనక్కి వెళ్తాను అని చెప్పి చెప్పినప్పటికీ, లేదు వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళు, కానీ నేను ఏం చెప్పానో అదే చెప్పాలి, నువ్వు వేరేదేది చెప్పడానికి లేదని బిలామును దేవుడు పంపించాడు. అలా బిలామును దేవుడు పంపిస్తే బిలాము అక్కడికి వెళ్ళిన తర్వాత బాలాకు యొక్క ఇష్టం కోరిక చొప్పున అక్కడికిక్కడికి వెళ్ళాడు. కానీ ఇశ్రాయేలుని శపించే అవకాశం దేవుడు బిలాంకి ఇవ్వలేదు కనుక ఆ విధంగా చేయలేకపోయాడు. కానీ బిలాముకి బాలాకిచ్చే డబ్బులు కావాలి, బిలాముకి బాలాకిచ్చే డబ్బులు కావాలి కాబట్టి ఈ ప్రజలను సొంతం చేసుకోవటానికి, ఈ ప్రజలను ఆ ఏదో ఒక రకంగా జయించటానికి బిలాము ఒక ఉపాయం ఏం చెప్పాడంటే, మోయాబు స్త్రీలలో అందమైన వారిని చూసి వారి ద్వారా ఇశ్రాయేలీల పురుషులను లోబరుచుకుని విగ్రహారాధన చేయడానికి వారిని ప్రోత్సహిస్తే మీరు వాళ్ళని చంపాల్సిన అవసరం లేదు, వాళ్ళ దేవుడే వారిని చంపేస్తాడని ఒక ఉపాయం చెప్పాడు. ఈ ఉపాయం సక్సెస్ అయింది. ఇక్కడ గమనించండి, నూతనమైన ప్రారంభం దేవుడిచ్చాడు, నూతనమైన కార్యాలు వారి కొరకు చేశాడు. అయితే నూతనమైన సవాల్ వాళ్ళ ఎదుట ఉంచబడింది. నూతనమైన సవాలు వారి ఎదుట ఉంచబడితే ఈ నూతనమైన సవాలును ఎదుర్కోవటంలో ఇశ్రాయేలు ఓడిపోయారు. ఎందుకో తెలుసా? విగ్రహారాధనతో విగ్రహారాధనతో యూదులకు అసలు సంబంధం లేదు. విగ్రహారాధనను ఆ విగ్రహారాధన చేయడం దేవునికి కోపం రేపే విషయం. అయితే స్త్రీల ద్వారా వీరిని ఒక పండగకు పిలిపించి ఆ పండగలో వీరు కూడా పాల్గొనే విధంగా చేసి దేవుని కోపము ఆ ప్రజల మీదకి వచ్చే విధంగా చేసి ఇశ్రాయేల్లో అనేక మంది తెగులు చేత చనిపోయే విధంగా బిలాము ప్రయత్నం చేశాడు. సో సాతాను వేసేటువంటి పథకాలు మనం గమనించి ముందుకు వెళ్ళాలి. అపోస్తులైన పౌలు అంటాడు, ఆ తన యొక్క కొరింథీయులకు రాయబడిన పత్రిక రెండవ పత్రికలో ఆయన చెప్పిన చెప్పిన మాట ఏంటంటే, సాతాను యొక్క కార్యాలు, సాతాను యొక్క తంత్రములు మనము ఎరగని వారంగా ఉండకూడదు. అంటే ఏ విధంగా సాతాను మనం మోసం మనల్ని మోసం చేస్తాడో, ఎవరిని వాడుకొని సాతాను తన కార్యాలను జరిగిస్తాడో వాటిని తెలుసుకుంటూ మన యొక్క ఈ నూతనమైన ప్రయాణంలో, ఆత్మీయ ప్రయాణంలో ముందుకు కొనసాగేటువంటి వారుగా ఉండాలి. ఇశ్రాయేలీలు ఇక్కడ విఫలమయ్యారు. ఇశ్రాయేలీలు ఇక్కడ విఫలమైన తర్వాత ఈ ప్రజలు వాగ్దాన దేశంలోనికి వెళ్ళడానికంటే ముందుగా వారు ప్రవర్తించాల్సినటువంటి విధానం గురించి కొన్ని హెచ్చరికలు చేయాల్సి వచ్చింది. అదే సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయం మొదలుకొని ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయం వరకు ఉన్న విషయాలు. ఎందుకంటే ఈ తరం పూర్తిగా కొత్త తరం. ఈ తరము అరణ్యములో పుట్టి పెరిగినటువంటి తరం అని చెప్పొచ్చు. ఇప్పటికే పాత తరం అంతా గతించింది. ఈ నూతనమైన తరానికి మోషే రెండవసారి ఆ విషయాలన్నీ తిరిగి చెప్పాడు. అంటే దేవుని యొక్క దేవుడిచ్చిన ఆజ్ఞలు, వారి యొక్క ప్రయాణం ఎలా కొనసాగింది, ఆ వాగ్దాన దేశంలో వీరు అడుగుపెట్టిన తర్వాత దేవుణ్ణి మర్చిపోకుండా వాళ్ళు ఎలా కొనసాగాలి, దేవునికి లోబడి వాళ్ళు ఎలా జీవించాలి, ఈ విషయాలన్నీ రెండవసారి చెప్పాడు. అందుకే దానికి ఆ పేరు వచ్చింది ద్వితీయోపదేశ కాండం. సంఖ్యాకాండం నుండి ద్వితీయోపదేశ కాండం చివరి వరకు మోషే ఆ విషయాలు చెప్పిన తర్వాత ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే మరణించి ఆయన కూడా సమాధి చేయబడడం జరిగింది. ఇంతటితోటి మనము పాత తరము గతించిపోవడాన్ని చూస్తాం. ఇక యెహోషువ గ్రంథానికి వస్తే యెహోషువ గ్రంథములో దేవుడు యెహోషువను నిలబెట్టుకుని తన పరిచర్యను, తన కార్యాలను ముందుకు నడిపించాడు. అయితే ఈ భాగంలో మనం నేర్చుకున్న విషయాలను బట్టి ఆలోచన చేస్తే మనం ఆరాధిస్తున్న దేవుడు నూతన పరిచే దేవుడు. ఆయన నూతనమైన ప్రారంభాలు మనకిస్తుండగా, నూతనమైన కార్యాలు మన కొరకు జరిగిస్తుండగా, నూతనమైనటువంటి సవాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనం మన జీవితాల్లో ఆయనకు లోబడి నడుచుకుంటూ సాతాను యొక్క తంత్రములను గెలుస్తూ జాగ్రత్తగా మెలకువ కలిగి కొనసాగుతూ నూతనంగా దేవుని వాక్యం నుండి మనకి ఇవ్వబడే ప్రతి హెచ్చరికను అర్థం చేసుకుంటూ ప్రభువుకు దగ్గరగా జీవించేటువంటి వారుగా ఉందాం. దేవుడి మాటల ద్వారా మీతో మాట్లాడితే నాతో పాటు కలిసి ప్రార్థిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు యొక్క చరిత్ర ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న సత్యాల కొరకు వందనాలు. ఇశ్రాయేలు యొక్క చరిత్ర వారికి ఏ విధంగా మీరు నూతనమైన ప్రారంభాలు ఇచ్చారో, ఏ విధంగా వారి కొరకు నూతనమైన కార్యాలు చేశారో ఈ గ్రంథంలో తెలుసుకున్నాం. మీరు కూడా మా జీవితాల్లో ఒకసారి ఓడిపోయినప్పటికీ మరలా నూతనమైన ప్రారంభాలు ఇస్తూ ఉండగా ఆ నూతనమైన ప్రారంభాలను మేము ప్రభువా అర్థం చేసుకుని నీవు మా కొరకు మా పక్షాన నూతనమైన కార్యాలు జరిగిస్తుండగా ఆ నూతనమైన కార్యాలను గ్రహిస్తూ ముందుకు కొనసాగే జీవితం మాకు అందరికీ దయచేయండి. ఈ క్రమంలో మేము ఇలా ముందుకెళ్తూ ఉంటే సాతాను ఏమాత్రం ఓర్చుకోలేడు కనుక ఆయన సాతాను మమ్ములను ప్రభువా పడవేయాలని, కృంగదీయాలని, నీ మార్గం నుండి పక్కకు తొలగించాలని ప్రయత్నం చేస్తూ అనేకమైన తంత్రాలు కల్పిస్తూ ఉండగా మేము ప్రభువా ఆ సవాలును గెలిచేవారంగా, సాతాను చేతికి చిక్కక సాతాని కార్యములను గుర్తెరిగి ముందుకు కొనసాగే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. నీ గ్రంథము ద్వారా ప్రభువా మా యొక్క పవిత్రత నిమిత్తమై మేము నడుచుకోవాల్సిన జీవిత విధానం నిమిత్తమై ఏ విషయాలైతే హెచ్చరికలుగా మాకు మీరు తెలియజేస్తున్నారో ఆ హెచ్చరికలను పాటిస్తూ ముందుకు కొనసాగే కృప దయచేయమని, బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.